Hi hello welcome to J S R media. తెలుగులో ఎన్నో సూపర్ హిట్ చిత్రాలు నటించి మెప్పించిన హీరోయిన్ ramyakrishna. దక్షిణాది చిత్ర పరిశ్రమలో లేడీ సూపర్ స్టార్ ట్యాగ్ సొంతం చేసుకున్న ఆమె తెలుగుతో పాటు తమిళం, మలయాళం భాషలో అనేక సినిమాలో కనిపించింది. ఒకప్పుడు హీరోయిన్ గా అలరించిన ఆమె ఇప్పుడు సెకండ్ ఇన్నింగ్స్ లో సహాయ నటిగా రాణిస్తుంది. యంగ్ హీరో హీరోయిన్ కు తల్లిగా మరియు అత్తగా కనిపిస్తుంది. కేవలం హీరోయిన్ గానే కాకుండా కెరీర్ పీక్స్ లో ఉండగానే నీలాంబరిగా నెగటివ్ షేడ్స్ ఉన్న విలన్ పాత్రలో రఫాడించింది. డైరెక్టర్ రాజమౌళి రూపొందించిన bahubali సినిమాతో శివగామి పాత్రలో పాన్ ఇండియా ఆడియన్స్ హృదయాలను గెలుచుకుంది. bahubali సినిమా ramyakrishna క్రేజ్ ను మరోసారి తార స్థాయికి చేర్చింది. bahubali సినిమాలో శివగామి పాత్రలో ఆమె తప్ప మరెవరు నటించలేరు అనేలా అద్భుతంగా నటించారు. ఇదిలా ఉంటే రమ్యకృష్ణకు సంబంధించిన ఓ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. bahubali సినిమాను రెండు పార్ట్స్ గా తెరకెక్కించాడు రాజమౌళి. ఇప్పుడు bahubali ఎఫెక్ట్ పేరుతో రీ రిలీజ్ చేయనున్నారు. రెండు పార్ట్స్ కలిపి ఒకటే పార్ట్ గా రిలీజ్ చేయనున్నారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన పనులు జరుగుతున్నాయి. ఇదిలా ఉంటే bahubali సినిమా షూటింగ్ సమయంలో ramyakrishna సీన్ కు సంబంధించిన ఓ వీడియో ఇప్పుడు వైరల్ గా మారింది. ramyakrishna పార్ట్ వన్ లో అప్పుడే పుట్టిన బాహుబలిని ఎత్తుకుని సీరియస్ గా నడుచుకుంటూ వచ్చే సీన్ ప్రేక్షకులకు గూస్ బంప్స్ తెప్పించింది. ఆ సీన్ షూటింగ్ కు సంబంధించిన వీడియో ఇది. అప్పటి వరకు చేతిలో ఉన్న బిడ్డతో ఆడుకుంటున్న ramyakrishna ఒక్కసారి యాక్షన్ చెప్పగానే క్యారెక్టర్ లోకి దూరిపోయారు. వెంటనే సీరియస్ లుక్ లోకి మారిపోయి నడుచుకుంటూ వస్తారు. క్షణాలు ఆమె హావభావాలను మార్చుకోవడం నిజంగా అద్భుతమనే చెప్పాలి. ఈ వీడియో ఇప్పుడు తెగ వైరల్ గా మారింది. ramyakrishna సైతం ఈ వీడియోను సోషల్ మీడియాలో పంచుకున్నారు.